ఆరేళ్ల తర్వాత ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సాగునీటి సంఘాల ఎన్నికల్లో మరి అన్నదాతలు అఖండమైనటువంటి విజయం అన్నదాతలకు అందించినటువంటి పరిస్థితి మరి ఈ రోజు జరిగినటువంటి ఈ యొక్క సాగునీటి సంఘ ఎన్నికల్లో మనం చూసినటువంటి పరిస్థితి. ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమిలో మరి ఉన్నటువంటి పార్టీలకు సంబంధించినటువంటి వారందరి యొక్క ఐక్యతకు మరి వేళ జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికలు ఏకపక్షంగా ఏదైతే రైతులు మద్దతు ఇచ్చారో ఇది ఒక ఘన విజయంగా నేను భావిస్తూ, ఏదైతే ఈ యొక్క సాగునీటి సంఘాల ఎన్నికలు, ఎందుకంటే గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతు వ్యతిరేక విధానాలతో విసిగెత్తిపోయినటువంటి రైతులు ఏదైతే ఈ యొక్క సాగునీటి సంఘాల ఎన్నికల్లో మరి కనీసం మరి నామినేషన్ వేయడానికి కానీ వారిని బలపరచడానికి కూడా గ్రామాలలో ఆ యొక్క జగన్ తరపున, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఒక్క రైతు కూడా ముందుకు రాలేదు అని అంటే ఈ సాగునీటి సంఘాల ఎన్నికలు ఆ యొక్క జగన్మోహన్ రెడ్డికి, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా ఒక చెంప దెబ్బ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు చూస్తే ఏదైతే దగ్గర దగ్గర మరి ఈ నీటి సంఘాల్లో నలభై ఎనిమిది వేల మంది నీటి సంఘాల సభ్యులు, టీసీల సభ్యులుగా, మరి దగ్గర దగ్గర ఆరు వేల యాభై తొమ్మిది నీటి సంఘాల అధ్యక్షులు, ఆరు వేల యాభై తొమ్మిది నీటి సంఘాల ఉపాధ్యక్షులు, రెండు వందల అరవై ఏడు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు, రెండు వందల అరవై ఏడు మంది డిస్ట్రిబ్యూటరీ కమిటీ వైస్ చైర్మన్లు, అదేవిధంగా యాభై ఎనిమిది మంది ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లు, యాభై ఎనిమిది మంది ప్రాజెక్ట్ కమిటీ వైస్ చైర్మన్లు. అంటే దగ్గర దగ్గర అరవై వేల మంది ఈవేళ ఈ సాగునీటి సంఘాల ద్వారా ఆ రైతులకు ప్రాతినిధ్యం ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కల్పించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ రకంగా జరిగినటువంటి ఎన్నికల్లో, ఎందుకంటే మొన్ననే మనం చూసాం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ninety three percent strike rate తో ప్రజలు ఆ రోజు గెలిపిస్తే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి సాగునీటి సంఘాల ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ తో మరి ఈరోజు ఈ యొక్క కూటమి అభ్యర్థులకి మద్దతు నిలిపినందుకు మరి యొక్క రైతాంగానికి కూడా మరి ఈరోజు ధన్యవాదాలు కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం రైతాంగం అంతా కూడా ఏకపక్షంగా తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమి వైపు ఉన్నాయి, ప్రజలందరూ కూడా ఉన్నారు, రైతులందరూ కూడా ఉన్నారనే దానికి ఈ యొక్క సాగునీటి సంఘాలు జరిగినటువంటి ఎన్నికలే ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చింతలపూడి ఎత్తిపోతల పథకం మరి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ఆ రోజు ఈసీ మరి తీసుకోలేనిటువంటి స్థితిలో మరి ఏదైతే ఆ సుప్రీంకోర్టు కూడా గత ప్రభుత్వంలో మొట్టికాయలు ముట్టినటువంటి పరిస్థితుల్లో మరి ఏదైతే డెబ్బై కోట్ల రూపాయలు ఏదైతే గత ప్రభుత్వంలో మరి యొక్క చింతలపూడి ఆ ఎత్తుపోతల పథకం సంబంధించి ఏదైతే ఫైన్ విధించడం జరిగిందో మరి అటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఏదైతే లేకుండా గత ప్రభుత్వం ఏదైతే నిర్వాకం చేసిందో వాటన్నిటి నుంచి కూడా మళ్ళీ ఆ సవాళ్ళని అధిగమించి ఆ యొక్క ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా తీసుకుని మళ్ళీ ఆ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని ఆ బ్యాలెన్స్ ని కూడా పూర్తి చేసి ఆ యొక్క గోదావరి జలాలు ఆ యొక్క నాగార్జున సాగర్ మరి లెఫ్ట్ కెనాల్ ఆయకట్టుకు స్థిరీకరణ ద్వారా మళ్ళీ ఆ శ్రీశైలంకి బ్యాక్ వాటర్ అందించి రాయలసీమకు అందించేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసేటువంటి విషయంలో కానీ వీటన్నిటికీ మించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం నదుల అనుసంధానం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి మరి ఏదైతే ఈ యొక్క నదుల అనుసంధానం ఏదైతే ఉందో దానికి అత్యంత ప్రాధాన్యతనివ్వాలనేటువంటి ఆయన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అంటే గోదావరి నుంచి మరి కృష్ణాకు, కృష్ణా నుంచి ఏదైతే ఈ యొక్క నాగార్జున సాగర్ రైట్ కెనాల్ కు మరి అక్కడ నాగార్జున సాగర్ రైట్ కెనాల్ నుంచి ఆ బనకచర్ల రాయలసీమ ప్రాంతానికి తీసుకెళ్లడం ద్వారా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంతటినీ కూడా సస్యశ్యామలం చేసేటువంటి విధంగా గోదావరి పెన్నా లింక్ ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మరి అవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా మరి యొక్క సాగునీటి సంఘాల ఎన్నికల్లో మరి ప్రజలందరూ కూడా రైతులందరూ కూడా ఏకగ్రీవంగా మా వైపు నిలబడినటువంటి ప్రక్రియలో మరింత మరి పటిష్టంగా ఇవన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రణాళికాబద్ధంగా నడుచుకుంటామని చెప్పి తప్పనిసరిగా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ.